కేవీఆర్ ఫౌండేషన్ ద్వారా కల్వకుంట్ల వంశీధర్రావు అన్ని వర్గాల ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తున్నారని పుల్లూరు గ్రామ సర్పంచ్ లతా వెంకట్, కేవీఆర్ ఫౌండేషన్ ప్రతినిధి బ్లూ బాక్స్ వెంకట్ తెలిపారు. సిద్దిపేట రూరల్ మండలం పుల్లూరు గ్రామంలో ప్రతి ఏటా నిర్వహించే పుల్లూరు బండ జాతరకు వంశీధర్రావు విరాళం అందించారు. ఈ మేరకు ఫౌండేషన్ కార్యాలయంలో గ్రామ సర్పంచ్ వెంకట్కు ఫౌండేషన్ సభ్యులు యాభై ఒక్క వేల నగదు అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పుల్లూరు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు. కమిటీ సభ్యులు మాట్లాడుతూ తాము అడగగానే ఆలయ నిర్మాణానికి విరాళం ఇచ్చినందుకు వంశీధర్రావుకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ సభ్యులు రాజ్ కుమార్, ఎస్ఎన్ సత్యం, వెంకట్ పలువురు పాల్గొన్నారు.
మండలంలోని పుల్లూరు గ్రామ సర్పంచ్ మరియు వార్డు మెంబర్ల అభ్యర్థన మేరకు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు కేవీఆర్ ఫౌండేషన్ చైర్మన్ శ్రీ కల్వకుంట్ల వంశీధర్రావు గారి ఆదేశ ఆదేశాలకు అనుసారం గుడి యొక్క సుందరీకరణ నిమిత్తం వారి ఆదేశాలకు అనుసారంగా ఆర్థిక సాయం చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన మాట్లాడుతూ, ఇదే కాదు, ఇక ముందు కూడా గుడి నిమిత్తం కానీ ఊరు నిమిత్తం కానీ ఎలాంటి సహాయ సహకారాలకైనా చేయడానికి ముందుంటానని ఆయన మాటిచ్చి, అదేవిధంగా ఆ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులు సిద్దిపేట ప్రజలపైన, మరి ముఖ్యంగా పుల్లూరు గ్రామ ప్రజలపైన ఉండాలని ఆయన ఆకాంక్షించారు. సో ఇంతటి గొప్ప కార్యక్రమంలో మమ్మల్ని, మా టీం మెంబర్ని భాగస్వామ్యం చేసిన శ్రీ కల్వకుంట్ల వంశీధర్రావు గారికి నా తరపున, మరి ముఖ్యంగా పుల్లూరు గ్రామ ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై కేవీఆర్.
పుల్లూరు గ్రామంలోని పుల్లూరు బండ జాతర ప్రసిద్ధిగాంచింది. కొన్ని సంవత్సరాల క్రితం నుంచి మనము మాఘ అమావాస్య నాడు పుల్లూరులో స్నానాలు, గోపాల కాలువలు మరియు కళ్యాణము పద్దెనిమిది జనవరి పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై రోజు జరుగుతుండేది. పదిహేడు డేట్ నాడు ఊరి యొక్క ఊరిలో రథము తిరుగుతుంది. దీనికి మా పాలక మండలి, మా గ్రా గ్రామ ప్రజలు మన కల్వకుంట వంశీధర అన్న ఆహ్వానం ఆహ్వానించాలని మేము వచ్చాము. అన్న మాకు గుడికి కూడా సాయం చేస్తా అని చెప్పి ఒక యాభై ఒక్క వెయ్యి రూపాయలు మాకు గుడికి ఇవ్వడం చాలా మాకు ఆనందంగా ఉంది. ఇలాంటి దేవునికి ఇంకా చేయాలని చెప్పి లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు అన్న మీద ఉండాలని చెప్పి మా గ్రామ ప్రజల తరపున అన్నను సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వారికి వారి టీం కూడా శుభాభినందనం. వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి అందరికీ ఈ మీడియా సమావేశం ముందట తెలియజేస్తున్నాం.